సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు amavasya రోజున vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. వీరు ఖచ్చితంగా కూడా కోట్లకి అధిపతిగా మారబోతూ ఉన్నారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం amavasya రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
శుభ అశుభ ఫలితాలు ఏమిటి? ఈ యొక్క రాశి వారికి అంటే ఈ యొక్క vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క amavasya నుండి వీరి యొక్క జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారికి ఈ amavasya నుండి బాగా కలిసి వస్తుంది. vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ amavasya అనేది చాలా ఎక్కువగా vrushaba రాశి వారికి గ్రహాలు మారిపోబోతూ ఉన్నాయి. ఎందుకంటే గ్రహాలను బట్టి మనం మంచి చెడు అనేది నిర్ణయించబడి ఉంటుంది. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే మనం అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరుతుంది. అలానే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే మనకి కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ముఖ్యంగా అయితే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఈ amavasya నుండి వీరి యొక్క గోచార ఫలితాలు అనేవి మారబోతూ ఉన్నాయి. ఈ amavasya నుండి వీరికి జాతకరీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క amavasya సూర్యగ్రహణం కూడా, కానీ ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి దీనికి పాక్షిక కాలం అనేది లేదు. ఈ యొక్క అమావాస్యకి పాక్షిక కాలం, పట్టు విడుపు నియమాలు ఏవి కూడా లేవు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క amavasya అనేది వారి జాతకంలో ఉండే అనేక రకాల చెడు దోషాలను తొలగిస్తుంది. vrushaba రాశి వారికి ఈ amavasya నుండి గ్రహాలు అనేవి కొన్ని అనుకూలించి వారి చుట్టూ ఉండేటటువంటి కొన్ని చెడు ప్రభావాలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క vrushaba రాశి వారికి అనేక రకాలైనటువంటి సమస్యల నుండి ఈ సమయంలో విముక్తి అనేది కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే వారికి జాతకరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా రాబోతూ ఉన్నాయి. అలానే వారి జీవితంలో ఉండే చాలా రకాల సమస్యల నుండి కూడా వారు బయట పడబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక వీరి యొక్క జీవితంలో ఉండేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఎప్పుడు ఎవరూ కూడా ఊహించని విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశి వారికి మంచి లాభాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడైనా మనకు గ్రహాలు అనేవి మార్పు చెందినప్పుడే అక్కడ మనకు అనుకూల ప్రతికూల ప్రభావాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలా మన జాతకంలో ఉండేటటువంటి దోషాలు అనేవి తొలగిపోయి మన జాతకంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఈ రాశి వారికి ఈ amavasya అలానే ఆదివారం రోజున కలిసి వస్తుంది. కనుక ఈ రోజున వీరు కొన్ని పరిహారాలు చేసుకుంటే గనక వీళ్ళకి ఏలినాటి శని ప్రభావాలు కావచ్చు లేదా ఏలినాటి శని దోషాలు కావచ్చు తొలగిపోతాయి. ఏలినాటి శని దోషాలు ఉంటే గనక మనం ఏది చేసినా సరే కలిసి రాదు. అలాంటి శని ప్రభావాల నుండి కూడా మనం బయటపడటానికి, ముఖ్యంగా vrushaba రాశి వారు బయటపడటానికి ఈరోజు చాలా మంచి ఫలితాలు, మంచి యోగం ఉంది అని చెప్పుకోవచ్చు. amavasya రోజున vrushaba రాశి వారు ఇంటికి దృష్టిని తీసుకోండి. ఇంటి ప్రధాన ద్వారానికి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ amavasya నుండి ఖచ్చితంగా కూడా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ముఖ్యంగా వీరికి చేతి నిండా పని కూడా దొరుకుతుంది. అంటే ఇదివరకు ఏ పని చేయాలో అర్థం కాక, పని చేయక, చేతిలో డబ్బులు లేక ఇలా ఎవరైతే ఇబ్బంది పడి ఉన్నారో అలాంటి వారి యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఈ గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల, ఇక గ్రహాల యొక్క కారణం అంటే వీరికి గ్రహాలు అనేవి అనుకూలంగా లాభస్థానంలో ఉండటం వల్ల చాలా మంచి లాభాలు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. లాభదాయకమైనటువంటి జీవితం అనేది ఖచ్చితంగా కూడా వీరు గడుపుతారు. అలానే వీరికి ఆర్థికంగా ఎదుర్కొనేటటువంటి సమస్యలు, vrushaba రాశి వారు ఎప్పటి నుండో ఏదైనా ఒక వ్యక్తి గురించి బాధపడటం కానీ లేదా ఏదైనా ఒక పనిలో సక్సెస్ రావట్లేదు అని బాధపడటం కానీ జరుగుతూ ఉన్నట్లు అయితే ఆ స అంటే ఆ యొక్క సమస్యకి సంబంధించి ఖచ్చితంగా ఈ సమయంలో పరిష్కారం అనేది లభిస్తుంది. ఆ సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సమయంలో తొలగిపోతుంది. అంతేకాదు ఈ సమయంలో లాభదాయకమైనటువంటి పరిస్థితులను కూడా ఎక్కువగా చవి చూస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ యొక్క రోజున అంటే ఈ యొక్క amavasya రోజు నుండి కూడా వీరికి చక్కగా మంచి ఫలితాలు ఉంటాయి, చక్కగా కలిసి వస్తుంది. అలానే వీరిని కాదనుకొని వెళ్ళిన వారే వీరి చెంతకి రావటం కానీ, వీరు కోల్పోయిన కొన్ని వస్తువులను, మనుషులను కూడా వీరు తిరిగి పొందగలుగుతారు. అలానే వీరు కోల్పోయినటువంటివి చాలా వరకు కూడా వీరికి తిరిగి ఈ సమయంలో వస్తాయి అని చెప్పుకోవచ్చు. అలానే వృత్తి యందు వీరు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో, వ్యాపారం అందు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ వృత్తి వ్యాపారం యందు ఉన్న సమస్యలు అనేవి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అలానే వృత్తి వ్యాపారం యందు వీరికి మంచి లాభాలు ఏర్పడటం కూడా జరుగుతుంది. వృత్తి యందు వీరికి మంచి లాభాలు అనేవి ఏర్పడటమే కాకుండా ఏదో ఒక రకంగా బిజినెస్ వైపు మీరు దూసుకుపోవటం జరుగుతుంది. బిజినెస్ ఆల్రెడీ చేస్తున్న వారికి మంచి లాభాలు అనేవి ఉంటాయి. అలానే బిజినెస్ని మొదలుపెట్టిన వారికి మంచి లాభాలు ఉండటమే కాకుండా వీరు ఇదివరకటి కంటే కూడా ఎక్కువగా లాభాలను పొందుతారు. అలానే బిజినెస్ని కొత్తగా ప్రారంభించిన వారికి కూడా, ఏదైనా ఒక బిజినెస్ని కొత్తగా ప్రారంభించిన వారికి కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి amavasya నుండి అయితే మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే ఈ amavasya ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. పితృదేవతలను తప్పకుండా పూజించండి. పితృదేవతలను పూజించటం వల్ల చాలా లాభదాయకమైనటువంటి ఫలితాలను అయితే పొందుతారు. పితృదేవతలను పూజించటం వల్ల మీకు ఉండే కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే పితృదేవతల యొక్క అనుగ్రహంతో మీ చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి ఆర్థికంగా మీరు మంచి లాభాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఉండ ఉండేటటువంటి లాభాలు అనేవి ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. అలానే ఆర్థికంగా ఉండే కష్టాలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక వీరి యొక్క విజయాలను ఆపటం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఉండేటటువంటి మంచితనం, మానవత్వం, అలానే వీరు ఇదివరకు చేసినటువంటి దాన ధర్మాలు, పుణ్యాలు వంటివి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పుణ్య ఫలితాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా ఆ యొక్క అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి వీరికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను ఇంకా ముందు ముందు amavasya తర్వాత చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఇక వీరు ఐదు వందల కోట్లకి ఎలా adipathi అవుతారంటే మెల్లిమెల్లిగా అంటే అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. అంచెలంచెలుగా వీరి ఎదుగుదల అయితే ఉంటుంది. అలానే వీరు ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఆర్థికంగా కూడా చాలా మంచి లాభాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. అయితే ఈ amavasya రోజున vrushaba రాశి వారు పితృదేవతలను పూజించటం మర్చిపోవద్దు. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందితే వీరికి ఖచ్చితంగా కూడా లాభాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని
చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైన గోచార ఫలితాలైతే ఈ amavasya తర్వాత ఉండబోతూ ఉన్నాయి. అనేక రంగాలైనటువంటి ఫలితాలను కూడా పొందబోతూ ఉన్నారు. అనేక రంగాలలో కూడా వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. vrushaba రాశి వారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు, అంచెలంచెలుగా ఎదగబోతూ ఉన్నారు. ఆర్థికంగా వీరి లాభాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే వీరి యొక్క జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. వ్యాపారం అనేది ఖచ్చితంగా కూడా మంచి వృద్ధి చెందుతుంది. వృత్తిపరంగా వ్యాపార పరంగా లాభాలు అయితే ఎక్కువగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అలానే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తెలి తొలగిపోయి మెల్లిమెల్లిగా ధనవంతులుగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.